ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు. సాధారణ మానవుని దైనందిన జీవనంలో అందరినీ ఎక్కువగా ఆకర్షించేది సినిమా. ఈ రంగుల ప్రపంచంలో అనేక కథలు ప్రాణం పోసుకుని కథనాలుగా వెండితెరపై ఆవిష్కరిస్తున్నాయి. మొదట నాటకాలు, ఆ తరువాత మూకీ సినిమాలు, అటు తరువాత టాకీ సినిమాలుగా పరిణామం చెందాయి. మొదటి తరంలో నాటకాలలో కానీ సినిమాల్లో కానీ స్త్రీలు నటించేవారు కాదు. స్త్రీ పాత్రలను కూడా పురుషులే పోషించేవారు. కాలక్రమంలో స్త్రీలు అన్ని రంగాలలో ఎలా అయితే రాణించారో అలాగే సినిమా రంగంలోనూ తమ ప్రతిభను చూపించారు. కేవలం నటనకే పరిమితం కాకుండా నేపథ్య గాయనిగా, సంగీత దర్శకురాలిగా, నిర్మాతగా, సినిమా దర్శకురాలిగా, రచయితగా ఇలా సినిమాకు సంబంధించిన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లోనూ తమ ప్రతిభను చూపించి రాణించారు, రాణిస్తూనే ఉన్నారు. సినిమా దర్శకత్వం అంటే సినిమాకు సంబంధించిన అన్ని శాఖలను సమన్వయపరిచి ఆయా శాఖల నుండి తమకు కావలసిన విధంగా అందరి సామర్థ్యాన్ని ఉపయోగించుకుని తమ ఆలోచనలకు ప్రాణం పోసి తెరపైకి ఒక దృశ్య కావ్యాన్ని తీసుకురావటం. సినిమా మొత్తానికి కెప్టెన్ దర్శకుడు. ఇరవై నాలుగు క్రాఫ్టులను సమన్వయపరుస్తూ చిత్రాన్ని తెరకెక్కించాలి అంటే ఎన్నో సవాళ్లు ఉంటాయి. ఆ సవాళ్లను స్వీకరించటానికి నేటి మహిళలు వెనుకడుగు వేయటం లేదు. మెగాఫోన్ పట్టుకుని మంచి చిత్రాలను రూపొందిస్తున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలోని మహిళా దర్శకుల గురించి తెలుసుకుందాం ఈరోజు. ఈ క్రమంలో మనం ముందుగా చెప్పుకోవాల్సిన ప్రముఖ వ్యక్తి భానుమతి రామకృష్ణ గారు. ఈవిడ బహుముఖ ప్రజ్ఞాశాలి. నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, సంగీత దర్శకురాలిగా, స్టూడియో అధినేతగా పలు పాత్రలను సమర్థవంతంగా నిర్వర్తించారు భానుమతి రామకృష్ణ.
తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటిగా రాణిస్తూనే తాను నటించే సినిమాల్లోని పాటలు కూడా తానే పాడుకునేవారు. అలాగే దర్శకత్వంపై ఆసక్తితో తెలుగు, తమిళ భాషల్లో పద్నాలుగు సినిమాలకు దర్శకత్వం వహించారు. మహిళలు నటించటమే ఇంకా అలవాటు కాని సమయంలోనే ఆమె చిత్ర పరిశ్రమలోకి వచ్చి డైరెక్టర్గా బాధ్యతలు తీసుకుని పంతొమ్మిది వందల యాభై మూడులోనే చండీరాణి అనే సినిమాను తెరకెక్కించారు. భానుమతి తొలిసారి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, భానుమతి జంటగా నటించారు. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడులో గృహలక్ష్మి చిత్రాన్ని స్వంత బ్యానర్ భరణీ పిక్చర్స్లో డైరెక్ట్ చేశారు భానుమతి. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావుకు జంటగా నటించారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అంతా మనమంచికే, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విచిత్ర వివాహం, అమ్మాయి పెళ్లి, ఒకనాటి రాత్రి, రచయిత్రి, భక్త ధ్రువ మార్కండేయ చిత్రాన్ని రెండు భాగాలుగా, అలాగే అసాధ్యురాలు అనే సినిమాను తెరకెక్కించారు. తమిళంలోనూ రెండు చిత్రాలకు దర్శకత్వం వహించి మహిళలు అన్నింటా మేటి అని చాటి చెప్పారు భానుమతి రామకృష్ణ.
నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి. అందమైన ఈ బృందావనిలో నేనే రాధనోయి. అందమైన ఈ బృందావనిలో నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి. విరిసిన పున్నమి వెన్నెలలో చల్లని యమునా తీరములో, విరిసిన పున్నమి వెన్నెలలో చల్లని యమునా తీరములో, నీ పెదవులపై వేణుగానమై, నీ పెదవులపై వేణుగానమై పొంగిపోదురా నేనే వేళ, పొంగిపోదురా నేనే వేళ, నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి.
ఆ కోవలోకే వస్తారు మహానటి సావిత్రి. సావిత్రి గారు మహానటి అని అందరికీ తెలుసు. ఆవిడ నటిగానే కాకుండా దర్శకురాలిగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. మొదట నటనలో అరంగేట్రం చేసిన సావిత్రి గారు నాటకాల నుండి సినీ తెరకు పరిచయమయ్యారు. నటిగా అనేక చిత్రాల్లో పలు భాషల్లో నటిస్తూనే దర్శకురాలిగా మారారు. దర్శకురాలిగా ఆమె మొదటి సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన చిన్నారి పాపలు. వీరమాచినేని సరోజిని రచించి నిర్మించగా సావిత్రి ఈ సినిమాకు దర్శకత్వం వహించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇదే చిత్రాన్ని తమిళంలోనూ తీశారు. దానికి కూడా సావిత్రిగారే దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మాతృదేవత చిత్రాన్ని తీశారు. ఇందులో నందమూరి తారక రామారావు, సావిత్రి, శోభన్ బాబు, చంద్రకళ ముఖ్య తారాగణం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఐదున విడుదలైంది చిరంజీవి అనే సినిమా. అరుణాచలం స్టూడియోస్ బ్యానర్పై ఏకే వేలన్ నిర్మించిన ఈ సినిమాకు సావిత్రి దర్శకత్వం వహించారు. ఈ సినిమా మొత్తం కూడా ఒకే సెట్లో తీయటం ఈ చిత్ర ప్రత్యేకత. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వింత సంసారం, డెబ్బై ఒకటిలో ప్రాప్తమనే తమిళ సినిమాకి కూడా దర్శకత్వం వహించారు మహానటి సావిత్రి.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపిల్చే ఇల్లాలి ఆదరణ. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపిల్చే ఇల్లాలి ఆదరణ. మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించు కల్పవల్లిగా. సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించు కల్పవల్లిగా. తనయుని వీరునిగా పెంచే తల్లిగా సతియే గృహసీమనుగా చే దేవతగా. తనయుని వీరునిగా పెంచే తల్లిగా సతియే గృహసీమనుగా చే దేవతగా. సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
విజయ నిర్మల బాలనటిగా కెరియర్ని ప్రారంభించి సినీ రంగంలోకి వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని హీరోయిన్గా, దర్శకురాలిగా, నిర్మాతగా తన సత్తా చాటిన బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పుకోవచ్చు. ఏడేళ్ల వయస్సులో బాలనటిగా తమిళ చిత్రంతో సినీరంగ అరంగేట్రం చేశారు. పాండురంగ మహత్యం సినిమాతో తెలుగులోకి పరిచయమయ్యారు విజయ నిర్మల గారు. తెలుగులో రంగుల రాట్నం చిత్రం ద్వారా హీరోయిన్గా అరంగేట్రం చేశారు. నటించిన తొలి చిత్రంలోనే ఉత్తమ నటిగా నంది అవార్డును అందుకున్నారు. తెలుగు, తమిళ, మలయాళం భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన విజయ నిర్మల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దర్శకత్వ బాధ్యతలు చేపట్టి తొలిసారిగా మీనా అనే చిత్రాన్ని తెరకెక్కించారు. దర్శకురాలిగా నలభై నాలుగు చిత్రాలను రూపొందించి ప్రపంచంలోనే అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన తొలి మహిళా దర్శకురాలిగా ఆమె రెండు వేల రెండులో గిన్నీస్ బుక్లో చోటు సంపాదించారు. మీనా, కవిత, దేవదాసు, దేవుడు గెలిచాడు, కిలాడి కృష్ణుడు, భోగిమంటలు, పుట్టింటి గౌరవం, నేరము శిక్ష, హేమాహేమీలు, భోగిమంటలు, కలెక్టర్ విజయ, ప్రజల మనిషి తదితర చిత్రాలకు దర్శకత్వం వహించారు. తెలుగు సినిమా రంగానికి ఆమె చేసిన సేవలకుగాను ఆమె అత్యున్నత పురస్కారం రఘుపతి వెంకయ్య అవార్డును రెండు వేల ఎనిమిదిలో అందుకున్నారు.
శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. తండ్రి ఆనతి తలదాల్చు తనయుడు దశరథ రామయ్య స్తవనీయుడు. కడమేటి విలువిరిచి కలికిని చేపట్టు కళ్యాణ రామయ్య కమనీయుడు కమనీయుడు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి.
మెగాఫోన్ పట్టుకున్న మరో నటి రేవతి. ఏడు సంవత్సరాల వయస్సు నుండి నాట్యం నేర్చుకుని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చెన్నైలో ఆమె అరంగేట్రం ప్రదర్శన ఇచ్చారు. దక్షిణ భారత సినిమా రంగంలో ప్రముఖ నటీమణులలో ఒకరు రేవతి. జాతీయ చలనచిత్ర అవార్డులు, ఏడు ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు రేవతి. నటనతో పాటు రేవతి మిత్రా my friend మరియు ఫిర్ మిలేంగే అనే రెండు చిత్రాలకు దర్శకత్వం కూడా వహించారు. విమర్శకుల ప్రశంసలు పొందారు.
అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగే కలకు కరిగే వరకు, మెలికలు తిరిగే నది నడకలకు, మరి మరి ఉరికే మది తలపులకు. లల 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 లల. అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలో నిలయకు, అదుపన్నది ఉందా కలిగే కలకు కరిగే వరకు.
జీవితా రాజశేఖర్ తమిళ నటుడు టి రాజేందర్ నిర్మించిన తమిళ చిత్రంలో హీరోయిన్గా పరిచయమయ్యారు జీవిత. తరువాత అనేక తెలుగు సినిమాల్లో కూడా నటించారు. నటిగా రాణిస్తున్న సమయంలోనే శేషు అనే సినిమాతో దర్శకురాలిగా మారారు. ఈ అద్భుతమైన ప్రేమ కథను ఆవిష్కరించి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఆ తరువాత మహంకాళి, సత్యమేవ జయతే అనే సినిమాలకు కూడా దర్శకత్వం వహించారు జీవితా రాజశేఖర్.
అందమైన నా ఊహల మేడకు ఆవిడ మణిదీపం, అంది అందని నా ఆశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం. అందమైన నా ఊహల మేడకు ఆవిడ మణిదీపం, అంది అందని నా ఆశలకు ఆమె ప్రతిరూపం. మల్లె పూల కన్నా మంచు పొరల కన్నా నా చెలి ముసి ముసి నవ్వులు అందం, నెమలి హొయల కన్నా సెలయేటి లయల కన్నా నా చెలి జిలిబిలి నడకలు అందం, అపురూపం ఆ నవలావణ్యం.
అపురూపం ఆ నవలావణ్యం అది నా మదిలో చెదరని స్వప్నం. అందమైన నా ఊహల మేడకు ఆవిడ మణిదీపం, అంది అందని నాశలకు ఆమె ప్రతిరూపం.
ఈ క్రమంలో మరో దర్శకమణి నందిని రెడ్డి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పిల్లల చిత్రం లిటిల్ సోల్జర్స్లో అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరియర్ను ప్రారంభించారు నందిని రెడ్డి. రెండు వేల పదకొండులో అలా మొదలైంది అంటూ నందిని రెడ్డి డైరెక్టర్గా కెరియర్ను ప్రారంభించారు. తొలి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించారు. అలాగే జబర్దస్త్, కళ్యాణ వైభోగమే వంటి హిట్ సినిమాలు తన ఖాతాలో వేసుకున్నారు నందిని రెడ్డి. ఆమె స్క్రీన్ ప్లేకు అందరూ ప్రశంసలు కురిపించారు. జర్నలిస్టుగా కెరియర్ను ప్రారంభించి తరువాత దర్శకురాలిగా మారారు బి జయ. ఆ తరువాత రెండు వేల రెండులో దీపక్, అంకిత హీరో హీరోయిన్స్గా నటించిన ప్రేమలో పావని కళ్యాణ్ చిత్రం ద్వారా నిర్మాతగా మారారు. రెండు వేల రెండులో చంటిగాడు సినిమాకు తొలిసారిగా దర్శకత్వం వహించింది జయ. ఈ సినిమా ఇరవై ఐదు కేంద్రాలలో వంద రోజులు పూర్తి చేసుకుంది. రెండు వేల ఐదులో ప్రేమికులు, రెండు వేల ఏడులో గుండమ్మగారి మనవడు, రెండు వేల ఎనిమిదిలో సవాల్, రెండు వేల పన్నెండులో లవ్లీ, రెండు వేల పదహారులో వైశాఖం సినిమాలకు దర్శకత్వం వహించారు జయ.
చిరుగాలిలా చివురాకులా గుండెను గుట్టుగా తాకిన ఓ ప్రేమ, చిరుగాలిలా చివురాకులా గుండెను గుట్టుగా తాకిన ఓ ప్రేమ, నెలవంకల నది వంపులా మనసును మెత్తగా దోచిన తొలి ప్రేమ, మేఘమా ఆగవే తోడుగా సాగవే, కన్నులు రాసిన కవితలు వినిపోవే. ఓ చిరుగాలిలా చివురాకులా గుండెను గుట్టుగా తాకిన ఓ ప్రేమ.
నటి నుండి దర్శకురాలిగా మారిన మరో దర్శకమణి శ్రీప్రియ. ఈమె తమిళ, కన్నడ, తెలుగు, మలయాళం, హిందీ భాషల్లో మూడు వందలకి పైగా చిత్రాల్లో నటించారు. జాతీయ అవార్డుల కమిటీ జ్యూరీలో సభ్యురాలు, అలాగే రాష్ట్ర అవార్డుల కమిటీ సభ్యురాలిగా కొనసాగుతున్నారు. ఆమె దర్శకత్వం వహించిన తొలి చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన తమిళ చిత్రం శాంతి ముహూర్తం. మహిళలపై లైంగిక వేధింపుల అంశాన్ని తీసుకొని ఈ చిత్రాన్ని నిర్మించారు శ్రీప్రియ. శ్రీప్రియ తెలుగులో దర్శకత్వం వహించిన సినిమా రెండు వేల పద్నాలుగులో వచ్చిన దృశ్యం. ఫ్యామిలీ థ్రిల్లర్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా అరుదైన సినిమాగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. శ్రీప్రియ చిత్రాల ద్వారా వచ్చే ఆదాయాన్ని సామాజిక కార్యక్రమాలకు, ప్రధానంగా పిల్లల కోసం విరాళంగా ఇస్తూ ఉంటారు. ఆమె రచయిత్రిగా కొనసాగుతూ అనేక టీవీ సీరియల్స్ మరియు చిత్రాలకు సంభాషణలు కూడా రాశారు.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే కథలెన్నో మాతో కదిలేనే. ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే.
ఇదే కోవలోకి వస్తారు రచయిత చంద్రబోస్ సతీమణి సుచిత్ర. నృత్య దర్శకత్వం వహించే సుచిత్ర గారు దర్శకత్వంలో మెలకువలు నేర్చుకోవడానికి కొన్ని రోజులు కె రాఘవేంద్రరావు వద్ద దర్శకత్వంలో మెలకువలు నేర్చుకుని పల్లకిలో పెళ్లికూతురు అనే సినిమాను తీసి అందరిచేత శభాష్ అనిపించుకున్నారు.
ఇలా అనేక మంది మహిళలు దర్శకత్వ శాఖలోనూ దూసుకుపోతున్నారు. తమదైన శైలిలో కొత్త కథలను సరికొత్తగా మనకు చూపిస్తున్నారు. కొత్త ఆలోచనలతో, సరికొత్త కథనాలతో అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ అద్భుతమైన కళాఖండాలను మనకు చూపిస్తున్నారు. ఇలా ప్రతి రంగంలోనూ ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న మహిళామణులందరికీ జోహార్లు.
కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం.
కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం.
కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం.